రెండు వేల పంతొమ్మిది నవంబర్ నెల ఒకటవ తారీఖు. ఈరోజు మురళిలోని మహావాక్యాలు తెలుసుకునే ముందు ఆత్మ అన్న స్థితిలో ఉండి వినాలి. దానికి మనం చేయవలసిన సంకల్పము, నేను ఆత్మని శాంతి స్వరూపాన్ని, శివ పరమాత్మ నా తండ్రి. బాబాతోటి టీచర్ అన్న సంబంధాన్ని కూడా జోడించాలి. దానికి మనం చేయవలసిన సంకల్పము, నేను ఈశ్వరీయ విద్యార్థిని, బాబా నాకు టీచరు. బాబాతో సద్గురు అన్న సంబంధాన్ని కూడా జోడించాలి. దానికి మనం చేయవలసిన సంకల్పము, బాబా నాకు సద్గురువు, నేను మాస్టర్ సద్గురువును. బాబాతోటి జీవిత భాగస్వామి అన్న సంబంధాన్ని కూడా జోడించాలి. దానికి మనం చేయవలసిన సంకల్పము, బాబా నాకు జీవిత భాగస్వామి, నేను బాబాకి జీవిత భాగస్వామిని. సర్వ సంబంధాలు పరమాత్మతో జోడించినప్పుడు బాబాని తలుచుకోవడం అన్నది సహజమైపోతుంది. ఈరోజు బాబా ఏమంటున్నారంటే, మధురమైన పిల్లలు, మీపై మీరు పూర్తి గమనం ఉంచండి, నియమ విరుద్ధంగా నడుచుకోకండి, శ్రీమతమును ఉల్లంఘిస్తే క్రింద పడిపోతారు అంటాడు. సో మీపై మీరు పూర్తి గమనం ఉంచుకోండి అంటే మన ఆలోచనలపై గమనం ఉంచుకోవాలి. బాబా చెప్పేది ఆత్మజ్ఞానము. సో ఆత్మలో ఏవైతే ఆలోచనలు సంస్కారాలు ఉన్నాయో వీటిపైన గమనం ఉంచాలి. నియమ విరుద్ధంగా నడుచుకోకండి, శ్రీమతంను ఉల్లంఘిస్తే కింద పడిపోతారంటాడు. నియమమన్నా శ్రీమతమన్నా సూచనలన్నా డైరెక్షన్స్ అన్నా ఒకటే. సో దీనికి సంబంధించి బాబా మురళీలు ఏం చెప్తున్నారంటే, తండ్రికి చెందిన వారిగా అయి మళ్ళీ మాయకు వశమయ్యే వారిని విద్రోహులు అని అంటారు. స్వయంపై గమనం ఉంచుకోవాలి. శ్రీమతమును ఉల్లంఘిస్తే క్రింద పడేది కూడా తెలియనే తెలియదు. పాతాళంలోకి చేరే నడవడికలు కలిగి ఉండరాదని తండ్రి పిల్లలకు గమనమిప్పిస్తున్నారు అంటున్నారు. సో ఇక్కడ బాబా తండ్రికి చెందిన వారిగా అయి మాయకు వశమైతే విద్రోహులు అంటున్నారు. సో తండ్రికి చెందిన వారిగా అయిన తర్వాత తండ్రి సమానంగా, తండ్రి ఆజ్ఞకు అనుసారంగా, తండ్రికి నచ్చే విధంగా నడుచుకోవాలి. తండ్రికి చెందిన వారిగా అనేసి మనం చెప్పుకుని తర్వాత మాయకు చెందిన వారిగా అయితే విద్రోహులు అని అంటారు. సో స్వయంపై గమనం ఉంచుకోవాలంటున్నారు. అంటే మన యొక్క ఆలోచనలపై శ్రీమతంను ఉల్లంఘిస్తే క్రింద పడేది కూడా తెలియనే తెలియదు అంటున్నాడు. ఇది ముఖ్యమైన వాక్యము. ధారణకు సంబంధించి మనల్ని మనం గమనించుకోవాల్సిన వాక్యము. ముఖ్యంగా వాక్కు ద్వారా మనం ఓం శాంతి అని చెప్పేసి, అంటే నేను ఆత్మని శాంతి స్వరూపాన్ని అని అందరికీ చెప్తూ శాంతి అన్న దైవీ గుణాన్ని మనం వాడకపోతే శ్రీమతాన్ని ఉల్లంఘించినట్టే. విద్యాలయంలో ఏదైతే మనము ఎవరిని చూసినా కానీ ఓం శాంతి అంటున్నామంటే నేను ఆత్మని శాంతి స్వరూపాన్నని మనకి మనం గుర్తు చేసుకుని ఆత్మ స్వధర్మమైన శాంతితోటి వ్యవహరించాలి. ఓం శాంతి అన్నది పలకరింపు కాదు. ఎవరినైనా చూడగానే భక్తిలో నమస్కారాలు పెట్టుకున్నట్టు జ్ఞానంలో పెట్టుకోవడం కాదు. సో ఎవరిని చూడగానే నేను ఆత్మని శాంతి స్వరూపాన్ని అని చెప్పి నాకు నేను గుర్తించుకుని నా ఆలోచన పైన నేను గమనం ఉంచుకోవడానికి ఓం శాంతి అంటాం.
అన్న తర్వాత ఎప్పుడైతే నేను ఆత్మ అన్న స్థితిలోకి వస్తానో అప్పుడు ఎవరిని చూసినా కానీ వాళ్ళు నా ఆత్మిక సోదరులు, మనమంతా ఒక తండ్రి పిల్లలమన్న భావన వస్తుంది. అందుకే విద్యాలయంలో ఓం శాంతి అని చెప్పేసి అంటారు. అంటే నేను ఆత్మని శాంతి స్వరూపాన్నని నాకు నేను ఒకసారి గుర్తు తెచ్చుకుని ఆత్మిక స్థితిలో నడుచుకోవాలి. ఇలా నడుచుకోకుండా ఎప్పుడైతే మనము మా నోటి ద్వారా ఓం శాంతి అని చెప్పి మన కార్య వ్యవహారాల్లో గనక క్రోధాన్ని తీసుకొస్తే, శ్రీమతాన్ని ఉల్లంఘిస్తే క్రింద పడేది కూడా తెలియనే తెలియదు అంటున్నారు. సో ఇక్కడ ఏదైతే బాబా పాతాళంలోకి చేరే నడవడికలు అనంటే, పాతాళంలోకి చేర్చే నడవడికలు ఏవంటే బాబా చెప్పే ముఖ్యమైన శ్రీమతం ఏంటంటే యోగము. ఈ యోగం చేసినప్పుడే మన ఆత్మ అన్న స్థితిలో స్థితం అవ్వగలుగుతాం. సో ఇక్కడ మనం పాతాళానికి వెళ్ళిపోవడానికి మన నడవడికల్లో మనం గమనించుకోవాల్సింది ముఖ్యంగా బాబా మీ కళ్ళు మిమ్మల్ని మోసం చేస్తాయి అంటారు. సో ఎవరిని చూసినా కానీ వాళ్ళ దేహం కనిపిస్తుంది, వాళ్ళ దేహానికి సంబంధించిన ఆలోచనలు చేస్తున్నామంటే కూడా నియమ విరుద్ధం అది. సో ఎవరిని చూసినా కానీ వీళ్ళు నా ఆత్మిక సోదరులు అన్న సంకల్పం చేయాలంటే ఇది శ్రీమతం. సో కళ్ళతో ఎవరిని చూస్తున్నా కానీ వాళ్ళ దేహాలు కనిపిస్తాయి, కానీ దానికి సంబంధించిన ఆలోచనలు చేయొద్దు. మనం ఏదైతే ఆలోచన చేస్తున్నామో అదే ఆత్మలో రికార్డ్ అవుతుంది, కానీ మన కంటికి కనిపించేవి ఆత్మలో రికార్డ్ అవ్వటం లేదు. దీన్నే బాబా సాక్షి స్థితి అన్నారు. కాబట్టి ఇలా ఎవరిని చూసినా కానీ వాళ్ళ యొక్క నామరూపాల్లో గనక చిక్కుకున్నాము, వాళ్ళ యొక్క పేరు, వాళ్ళ యొక్క కులము, వాళ్ళ యొక్క రూపము, వాళ్ళు చూడ్డానికి ఎలా ఉన్నారు, ఇవన్నీ ఆలోచించి నామరూపాల్లో చిక్కుకున్నాము అని అంటే ఖచ్చితంగా పాతాళానికి వెళ్ళిపోతాం. ఎవరిని చూసినా వీళ్ళ ఆత్మిక సోదరులు, ఇంకా ఆ పరిధి దాటి ఆలోచించొద్దు. అలా ఎవరైతే ఎవరిని చూసినా ఆత్మ అన్న స్థితిలోకి వస్తేనే బాబా రా రాజ్య పదవుల్లోకి వస్తారంటారు. సో ఇలా మనలో ఎవరిని చూడాలని అన్న కోరిక కానీ అంటే ఇక్కడ ముఖ్యంగా వికారాలకి వశమైతే పాతాళానికి వెళ్తాం. సో ఇక్కడ కామము అంటే కోరిక, అంటే కళ్ళతోటి ఎవరిని చూసినా కానీ ఆత్మ అన్న స్థితిని దిగిపోయి దేహం స్థితిలోకి రావడము, తర్వాత చెవుల ద్వారా ఏది చేసినా కానీ అందరూ నన్ను మెచ్చుకోవాలి అని కర్మేంద్రియాల మీద ఆధారపడము, తర్వాత నాలుక నాలుక యొక్క చంచలత్వము, నేను ఫలానా ఉంటేనే తింటాను ఆ రుచిని కోరుకోవడము, ఇలాంటివన్నీ కామంతో కూడుకున్న ఆలోచనలు. తర్వాత క్రోధము, సో మనం చెప్పినట్టు ఎవరైనా వినలేదు, మనకు నచ్చినట్టు జరగలేదంటే వెంటనే అది కోపంగా మారిపోవడము. ఆ తర్వాత లోభము, అంటే ఇంకా కావాలి, ఇంకా కావాలి. సి లోభం, ఇంకా ఆస్తులు పోగేసుకోవడము, ఇంకా సంపాదించుకోవాలి, వినాశనం ఉందని వినాశనం మీద నిశ్చయం ఏర్పడకుండా ఇంకా సంపాదించుకోవడము. తర్వాత డబ్బుల విషయానికి వచ్చేసరికి లోభము. సో ఈ డబ్బు విషయానికి వచ్చేసరికి కూడా బాబా ఏమంటారంటే, మీరు గనక నిస్వార్థ భావనతోటి సేవ చేస్తే మీ హుండీని నేనే నింపుతాను అని అంటారు. ఇది Baba twenty eighth May two thousand nineteen మురళిలో చెప్పారు. సో లోభానికి సంబంధించి ఏది చేసినా కానీ అది పాతాళానికి వెళ్తాము. ఆ తర్వాత మోహము అంటే మన యొక్క స్వస్థితి, దేహము దేహ సంబంధీకుల మీద గనక ఆధారపడి ఉంటే మళ్ళీ బాబా చెప్పినట్టు శ్రీమతాన్ని ఉల్లంఘించినట్టే. దీనికి చెకింగ్ పాయింట్ ఏంటంటే, మనం మాట్లాడేటప్పుడు మన దేహం గురించి, మన దేహ సంబంధీకుల గురించి అందరితోటి మాట్లాడి వాళ్ళ యొక్క దృష్టిని కూడా మన దేహము దేహ సంబంధీకుల వైపు గనక తిప్పుతున్నాము అంటే శ్రీమతాన్ని ఉల్లంఘించినట్టే. తర్వాత అహంకారము, అంతా నాకే తెలుసు. ఇంకా బాబా మురళిలో రెండు మూడు రోజుల క్రితం చెప్పినట్టు ఇంకా బాబా కన్నా నాకే ఎక్కువ తెలుసు, మేము ఇన్ని సంవత్సరాలు అయింది మాకే తెలుసు, ఇవన్నీ అహంకారము. సో అందుకే బాబా ఆ రకంగా నడవడికలు కలిగి ఉండరాదు అని పిల్లలకు గమనం ఇప్పిస్తున్నారంటే ఒక్కసారి మీ స్వయంపై మీరు గమనం ఉంచుకోండి అంటున్నారు. అలా ఉంచుకోకపోతే శ్రీమతాన్ని ఉల్లంఘిస్తే క్రింద పడేది కూడా తెలియనే తెలియదు అంటాడు. సో సింపుల్ చెకింగ్ పాయింట్, ఓం శాంతి అన్న పదాన్ని నోటి ద్వారా అని మన ప్రవర్తనలోకి రాలేదు అని అంటేనే అక్కడే మనం కింద పడ్డామన్న విషయం కూడా మనకి తెలియకుండా పోతుంది అంటాడు. అందుకే ఈరోజు మురళీల బాబా మామూలుగా అయితే లౌకికంలో దివాలా తీస్తే ఐదారు సంవత్సరాల్లో కోలుకుంటారు, కానీ మీరు గనక ఇలా శ్రీమతాన్ని ఉల్లంఘిస్తే ఎనభై నాలుగు జన్మలు దివాలా తీస్తారని చెప్పారంటే పదవులు పోతాయని చెప్పి చెప్పారు. తర్వాత ఇవాళటి ప్రశ్న, పదమాపదం పతిగా అయ్యేందుకు ఏ జాగ్రత్తలు వహించాలి? దానికి బాబా ఇచ్చే సమాధానం, మనం ఎలాంటి కర్మలు చేస్తామో మనలను చూసి ఇతరులు కూడా చేస్తారు అని సదా గమనం ఉంచుకోవాలి. ఏ విషయంలోనూ అసత్యమైన అహంకారం రాకూడదు. మురళి ఎప్పుడూ మిస్ చేయరాదు. మనసా వాచ కర్మన స్వయాన్ని సంభాలన చేసుకోండి. ఈ కనులు మోసగించకపోతే పదమాల సంపాదన జమ చేసుకోగలరు. దీని కొరకు అంతర్ముఖులై తండ్రిని స్మృతి చేయండి. అంతేకాక వికర్మల నుండి రక్షింపబడి ఉండండి అంటున్నారు. సో పదమాపథం అంటే కోటాను కోట్లుగా మనము అయ్యేందుకు ఏ జాగ్రత్తలు వహించడానికి బాబా ఇక్కడ పాయింట్ చెప్తున్నారు. సో ప్రశ్నలో ఏదైతే జవాబు చెప్తారో బాబా రోజు మురళిలో అది ధారణకు సంబంధించింది అయి ఉంటుంది. సో అది జవాబు చదువుకుని ఎవరికి వాళ్ళు తమని చెక్ చేసుకుని బాబా తమకే చెప్తున్నారు అని చెప్పి ఆ బాబా చెప్పిన ఆ స్థితికి మనం చేరామా లేదని చెక్ చేసుకోవాలి. సో ఇక్కడ ఏమంటారంటే మనం ఎలాంటి కర్మలు చేస్తామో మనల్ని చూసి ఇతరులు కూడా చేస్తారు అని సదా గమనం ఉంచుకోవాలి.
సో ఇక్కడ మొట్టమొదటి మహావాక్యాన్ని తీసుకుంటే శ్రీమతాన్ని ఉల్లంఘిస్తే కింద పడిపోతారంటాడు. సో ఇక్కడ మనము శ్రీమతానికి విరుద్ధంగా చేసి మనల్ని చూసి ఇతరులు కూడా శ్రీమతాన్ని గనక ఉల్లంఘిస్తే ఇక్కడ కింద పడిపోతారు అని అంటే మనం చేసేది ఎలాగూ పాపమే, మనని చూసి ఇంకొకరు చేస్తారు కాబట్టి మన పాపపు ఖాతా డబ్బులు అవుతుంది, ఈజీగా కింద పడిపోతారు అంటాడు బాబా. అందుకే మీరు కింద పడ్డా మీకు తెలియట్లేదు అంటారు. సో ఈ అందుకే శ్రీమతం ఏంటన్నది పక్కా గుర్తించుకుని మనము కర్మక్షేత్రంలో కార్యవ్యవహారాల్లో అది గుర్తు పెట్టుకుని దైవీ గుణాలు ధారణ చేసి మరీ చేయాలి. ఏ విషయంలోనూ అసత్యమైన అహంకారం రాకూడదు, మురళి ఎప్పుడు మిస్ చేయరాదు. మనస వాచ కర్మన స్వయాన్ని సంభాలన చేసుకోండి అంటున్నా. అంటే ఆలోచన, వాక్కు, కర్మన అన్నిటినీ కూడా అదుపులో ఉంచుకోండి. ఈ కనులు మోసగించకపోతే పదమాల సంపాదన జమ చేసుకోగలరు అంటారు. సో కనులు మోసగించడం అంటే అవి ఎవరినైనా చూసి వాళ్ళ యొక్క దేహము వాళ్ళ యొక్క నామరూపాల గురించి ఆలోచించింది అంటే పదమాల సంపాదన జమ అవ్వదు. సో కనులు మోసగించకపోతే అంటున్నాడు. అంటే ఎవరిని చూసినా కానీ వీళ్ళు నా ఆత్మిక సోదరులు అన్న ఈ ఆలోచనలు గనక ఉంటే పదమాల సంపాదన జమ చేసుకోగలరు. ఒకవేళ అలా మనము ఎవరిని చూసినా ఆత్మిక సోదరులన్న ఆలోచన చేయకుండా వాళ్ళ యొక్క నామరూపాల్లో గనక చిక్కుకున్నామంటే పదమాల సంపాదన జమ చేసుకోలేము. సో ఏది చేసినా సంకల్ప స్థాయిలోనే చెయ్యాలి. కాబట్టి ఎవరిని చూసినా వీళ్ళ నా ఆత్మిక సోదరులన్న పరిధిని దాటి ఆలోచించొద్దు. ఇంకా దీని కొరకు అంతర్ముఖులై తండ్రిని స్మృతి చేయండి, అంతేకాని వికర్మల నుండి రక్షింపబడి ఉండండి అంటున్నాడు. సో అంతర్ముఖులై అంటే లోపల చూసుకోమంటున్నాడు, అంటే లోపల ఆత్మని. ఎప్పుడైతే ఆత్మని చూసుకుంటామో బయట అందరూ ఆత్మ ఆత్మిక సోదరులుగా అందరికీ తండ్రి పరమాత్మ మన ఇల్లు అయిన పరంధామమే గుర్తొస్తుంది. అప్పుడే పదమాల సంపాదన జమ అవుతుంది. అంతేకాక వికర్మల నుండి రక్షింపబడి ఉండండి అంటున్నాడు. సో ఇక్కడ బాబా వికర్మలు అన్న పదాన్ని వాడారు. సో వికర్మలు వేరు, పాపం వేరు, వీటి యొక్క తేడా ఈ శివ పరమాత్మ జ్ఞానములు అన్న యూట్యూబ్ ఛానల్లో స్వదర్శన చక్రధారులు అగుటకు చేయవలసిన సంకల్పాలు అన్న ఆ వీడియోలో వివరించాము, వికర్మలు అంటే ఏంటి, పాపం అంటే ఏంటని. సో ఇక్కడ వికర్మల నుండి రక్షింపబడి ఉండండి అంటే వికర్మల నుంచి మనల్ని మనం రక్షించుకోవాలి అంటే స్వదర్శన చక్రాన్ని తిప్పాలి. సో వికారాలకి వశమై చేసేవన్నీ ఆలోచనలు, వాక్కు, కర్మన అంతా వికర్మలు. అవి జరగకుండా ఉండాలి అంటే వర్తమానంలో స్వదర్శన చక్రాన్ని తిప్పాలి. సో స్వదర్శన చక్రానికి సంబంధించిన ఐదు సంకల్పాలు గనక వర్తమానంలో చేస్తే భవిష్యత్తు శ్రేష్టంగా ఉంటుంది. అలా చేయకుండా గడిచిపోయిన గతాన్ని తెచ్చి గనక వర్తమానంలో పెడితే, అంటే గడిచిపోయిన గతంలో జరిగిన దుఃఖభరిత సంఘటనలన్నీ వర్తమానంలో తెచ్చి గనక ఆలోచిస్తే ఇదే వర్తమానం మళ్ళీ భవిష్యత్తులో రిపీట్ అవుతుంది. ఎందుకంటే సంగమయుగం నడుస్తుంది, సంగమయుగంలో ఆత్మల రికార్డ్ అవుతుంది. అందుకే బాబా మీకు త్రికాలదర్శి జ్ఞానం ఇచ్చాను, మీరు త్రికాలదర్శులు అంటారు. సో నా జీవితంలో జరిగిన సంఘటనలకు సంబంధించి గతానికి ఫుల్ స్టాప్ పెట్టేసి వర్తమానంలో స్వదర్శన చక్రాన్ని గనక తిప్పితే వికర్మల నుండి, అంటే ఇంకా వర్తమానంలో నా వల్ల ఏ వికర్మలు జరగవు కాబట్టి వచ్చే కల్పంలో చక్రవర్తిని అవుతాను. తర్వాత ఇక్కడ బాబా ధ్యానానికి యోగానికి తేడా చెప్తున్నారు. ధ్యానము యోగము రెండు పూర్తిగా వేరని తండ్రి అర్థము చేయించారు. యోగం అనగా తలంపు, కనులు తెరుచుకుని కూడా మీరు బాగా స్మృతి చేయవచ్చు. ధ్యానమును యోగమని అనరు అంటున్నారు. సో ఇక్కడ యోగం అంటే రాజయోగం అంటే ఏంటో మనకు తెలుసు. ఇక్కడ ధ్యానము అని చెప్పి ఏదైతే భక్తిలో చేస్తారో ధ్యానం అని చెప్పి ఏదో ఒక పాయింట్ మీద వాళ్ళు కాన్సన్ట్రేట్ అంటే ఏకాగ్రత అన్నది చూస్తారు. సో ఈ ధ్యానంలో ఏమవుతుందంటే ఆత్మాన్న స్థితి ఉండదు. ఆత్మాన్న స్థితి ద్వారా పరమాత్మని తలంపు చేయడం అనేది జరగదు. అందుకే ధ్యానము యోగము రెండు వేరు వేరు అని చెప్పి బాబా అర్థం చేయిస్తారు. తర్వాత ధ్యానంలో కళ్ళు మూసేసుకుంటారు. సో కళ్ళు మూసుకుని ఆలోచించి కళ్ళు తెరిస్తే మర్చిపోయే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఇక్కడ విద్యాలయంలో బాబా మనని కళ్ళు తెరుచుకుని ఆలోచించండి అంటున్నాడు. సో రాజయోగం అంటే ఏంటి? సంకల్పాలని శ్రేష్టంగా చేస్తున్నాం. ఆ సంకల్పాలు శ్రేష్టంగా, ఉదాహరణకి స్వదర్శన చక్రాన్ని గనక మనము కర్మక్షేత్రంలో గడియ గడియ గుర్తుపెట్టుకోవాలి అంటే అభ్యాసం చేసేటప్పుడే కళ్ళు తెరిచి అభ్యాసం చేయాలి. ఐదు సంకల్పాలు కళ్ళు మూసి సంకల్పాలు అభ్యాసం చేసి కళ్ళు తెరిస్తే మర్చిపోవచ్చు సంకల్పాలు. కాబట్టి చెయ్యడమే కళ్ళు తెరిచి చేస్తే కర్మక్షేత్రంలో నిరంతరం ఐదు సంకల్పాల యొక్క ఆలోచనలు మన ఆత్మలో గనక తిరుగుతూ ఉంటే ఈ వికర్మలన్నీ జరగకుండా మనల్ని మనం రక్షించుకోవచ్చు. అందుకే బాబా ఈరోజు ధ్యానము యోగం అన్న పదానికి డిఫరెన్స్ చెప్తున్నారు. సో అభ్యాసం చేసేటప్పుడు కళ్ళు తెరిచి చేయాలి. ముఖ్యంగా విద్యార్థులు స్వదర్శన చక్రాన్ని అసలు మామూలుగా కూడా యోగం చేసేటప్పుడే కాకుండా స్వదర్శన చక్రాన్ని అభ్యాసం చేసేటప్పుడు ఈ మ్యూజిక్లు కమెంటరీలు పెట్టుకోకుండా చేయాలి. ఎందుకంటే అభ్యాసం అయిపోయిన తర్వాత కర్మక్షేత్రంలో కార్యవ్యవహారాలు చేస్తున్నప్పుడు ఎవ్వరూ మనకు మ్యూజిక్ కమెంటరీలు పెట్టరు. సో స్వశక్తితోటి చెయ్యాలి. సో ప్రతి నిత్యం అలా నేను ఆత్మని, నేను సత్యుగంలో దేవతా స్వరూపాన్ని, నేను బ్రాహ్మణాత్మని అని ఇలా సంకల్పాలు చేస్తూ పోతే ఆత్మ యొక్క స్థితి ఆ యొక్క స్థి ఉన్నత స్థితికి వస్తుంది.
సో ఇది సంకల్పాల ద్వారా చెయ్యాలి కాబట్టి అభ్యాసం చేసేటప్పుడు సహజంగా, అంటే పక్కన లైట్లు ఆఫ్ చేసేసుకుని మ్యూజిక్లు పెట్టుకుని ఇలా సహజమైన వాతావరణం లేకుండా చెయ్యొద్దు. సహజమైన వాతావరణంలో స్వశక్తితోటి, సో నేను జ్యోతిర్బిందు స్వరూపాన్ని, నేను సత్యయుగంలో దేవతా స్వరూపాన్ని అని ఇలాంటి సంకల్పాలు మీ స్వశక్తితోటి కనుక మీరు అభ్యాసం చేయగలిగితే స్వదర్శన చక్రధారులు అవుతారు. సో వర్తమానంలో మీ వల్ల వికర్మలు జరగకుండా ఉంటుంది. కాబట్టి ఒక్కసారి యోగం అభ్యాసం చేసేటప్పుడు సాధనాల మీద ఆధారపడకుండా చేయమని చెప్పారు బాబా. దానికి సంబంధించి వీడియో కూడా అప్లోడ్ అయ్యి ఉంది ఛానల్లో. ఒక్కసారి ఆ వీడియో మొత్తం వింటే మీరు గనక సాధనాలని ఆధారంగా తీసుకుని యోగం చేస్తే బాబా ఫెయిల్ అవుతారని చెప్పారు. ఎందుకంటే కర్మక్షేత్రంలో మనకు ఎవరు లైట్లు ఆఫ్ చేయడము, మ్యూజిక్లు పెట్టడం అనేది చేయదు. సిచ్యువేషన్ లైవ్గా పోతుంది. సో సిచ్యువేషన్ లైవ్గా ఉన్నప్పుడు ఎవరైనా మనల్ని ఒక మాట అన్నారు అని అంటే వెంటనే మనము లైట్లు ఆఫ్ చేసుకుని మ్యూజిక్ పెట్టుకుని అప్పుడు నేను ఆత్మని శాంతి స్వరూపాన్ని అని అనుకోవడము, శాంతి స్వరూప భవ అని చెప్పి వరదానాలు ఇవ్వడం అనేది చేయలేం. అది ఏంటంటే యోగం చేసేటప్పుడే సహజంగా అభ్యాసం చేస్తే ఆ సిచ్యువేషన్ లైవ్గా వెళ్ళేటప్పుడు సహజంగానే మన నుంచి ఆ యోగ శక్తి, ఆ వరదానాలన్నీ వస్తూ పోతాయి. కాబట్టి విద్యార్థులు ఎవరెవరైతే ఉన్నతి సాధించాలి, బాబా చెప్పినట్టు శ్రీమతాన్ని పాటించాలని అనుకునే వాళ్ళు మ్యూజిక్లు కమెంటరీలు పెట్టుకోవడం అన్నది శ్రీమతానికి విరుద్ధం. సాధనాలన్నవి సేవకి వాడాల్సిందే కానీ యోగానికి కాదు. యోగం యొక్క పద్ధతి మన్మనాభవ, అది సంకల్ప స్థాయిలో చేయాల్సిందే. సో ఒక్కసారి అవ్యక్త మురళి రెఫరెన్స్ ఇచ్చి మరీ చెప్పాము, బాబా సాధనాలు వాడొద్దు, మ్యూజిక్లు కమెంటరీలు పెట్టుకోవద్దని. సో ఆ వీడియో చూస్తే అక్కడ కూడా మీకు యోగం చేసే పద్ధతి, శ్రీమతాన్ని ఉల్లంఘిస్తున్నామా పాటిస్తున్నామా అన్నది కూడా మనకి అర్థమవుతుంది. సో ఈరోజు స్వదర్శన చక్రాన్ని కూడా బాబా ఇక్కడ స్వదర్శన చక్రధారులై కూర్చోండి అంటున్నాడు. అంటే మురళి వినేటప్పుడు కూడా మన యొక్క అనాది స్వరూపం, జ్యోతి స్వరూపం ఇవైతే శ్రేష్ఠ సంకల్పాలు ఉన్నాయో ఈ స్థితిలోనే ఉండి కూర్చోండి అని చెప్తున్నారు. కాబట్టి స్వదర్శన చక్రం అభ్యాసం అన్నది చాలా ఇంపార్టెంట్. తర్వాత ఈరోజు ధారణ కొరకు ముఖ్య సారము, ప్రతి కార్యము తండ్రి ఆజ్ఞానుసారము చేయాలి, ఎప్పుడూ శ్రీమతంను ఉల్లంఘించరాదు. అప్పుడే మీ మనోకామనలన్నీ అడగకుండానే పూర్తి అవుతాయి. ధ్యానము సాక్షాత్కారములు కావాలని కోరికను ఉంచుకోరాదు. ఇచ్చ మాత్రం అవిద్య, అంటే కోరిక అంటే తెలియని వారుగా అవ్వాలి అంటున్నారు. సో దీన్ని అభ్యాసం చేయాలంటే ప్రతి కార్యమును తండ్రి ఆజ్ఞానుసారంగా చేయాలి అంటారు. సో ఆజ్ఞ అంటే బాబా మురళిలో చెప్పేదంతా మనకి ఇచ్చే ఆజ్ఞ. సో బాబా ఇచ్చే ఆజ్ఞలు మనకి ప్రతి కార్యంలో గుర్తు రావాలి అని అంటే మురళి అయిపోయిన తర్వాత ఆ మురళిలోని పాయింట్స్ అన్నీ యోగ స్థితిలో మనన చింతన చెయ్యాలి.
సో అందుకే మళ్ళీ చెప్తున్నాము, యో క్లాస్ అయిపోయిన తర్వాత పాటలు వేసుకుని సమయాన్ని వృధా చేయకుండా పాయింట్స్ నోట్ డౌన్ చేసుకుంటారా లేకపోతే మురళిలో అండర్లైన్ చేసుకుంటారా అన్నది మీ స్థితికి తగ్గట్టు మీరు నిర్ణయించుకోండి. నిర్ణయించుకున్న తర్వాత యోగ స్థితి, ఆత్మ స్వధర్మానికి సంబంధించిన ఏ సంకల్పం చేసినా ఆత్మ అన్న స్థితిలోకి వస్తారు. కాబట్టి నేను ఆత్మని పవిత్ర స్వరూపాన్ని, శివ పరమాత్మ నా తండ్రి అని కూడా చేయొచ్చు. లేదా నేను ఆత్మని జ్ఞాన స్వరూపాన్ని, శివ పరమాత్మ నా తండ్రి అని అన్నప్పుడు కూడా జ్ఞానం ఎమర్జ్ అవుతుంది. ఇది కూడా విద్యార్థులు అభ్యాసం చేయొచ్చు, జ్ఞానానికి సంబంధించిన సంకల్పము. సో ఆ యోగ స్థితిలో బాబా చెప్పే పాయింట్స్ అన్నీ అభ్యాసం చేస్తే అప్పుడు కర్మక్షేత్రంలో ఆత్మ మనకి సూచన వేస్తుంది, ఏ సమయానికి ఏ శ్రీమతాన్ని పాటించాలని. తర్వాత ఏ ఆ రకంగా చేసినప్పుడే మీ మనోకామనలన్నీ అడగకుండానే పూర్తవుతాయి. ధ్యానము సాక్షాత్కారములు కావాలనే కోరికను ఉంచుకోరాదు అంటాడు. ఎందుకంటే భక్తి మార్గంలో భక్తుల కోరికలు ఇవన్నీ. మాకు ధ్యానం చేయాలి, సాక్షాత్కారాలు కావాలి అని చెప్పేసి సాక్షాత్కారాల వల్ల బాబా ఏమీ జరగదంటారు, అంతా యోగంలోనే ఉందంటారు. సో ఇచ్చ మాత్రం అవిద్య, ఇచ్చ అంటే కోరిక, అసలు కోరిక అంటే ఏంటో తెలియని, అవిద్య అంటే అసలు నాలెడ్జే లేదంటే జ్ఞానమే లేదు అసలు కోరికలు అంటే అసలు అది ఎలా ఉంటుందా అని. అంటే సత్యుగం యొక్క స్టాండర్డ్స్, సత్యయుగంలో ఎవ్వరికీ ఏ కోరిక ఉండదు, అందరూ సంపన్నంగా సంపూర్ణంగా ఉంటారు. సో ఆ కోరిక అంటే ఏంటో తెలియదు సత్యుగంలో. సో ఆ స్టాండర్డ్స్ని, ఆ ప్రమాణాలని ఇప్పుడే సంగమయుగంలో మనం చేరుకోవాలి. అలా ఎవరైతే ఆ ఇచ్చా మాత్రం అవిద్య స్థితికి వస్తారో వాళ్ళే సత్యుగానికి వెళ్తారు. వాళ్ళే ఈ సంగమ యుగంలో అందరి కోరికల్ని తీర్చగలుగుతారు. సో అందుకే బాబా ఈరోజు ధ్యానంలో ఇచ్చా మాత్రం అవిద్య, ఈ ఇచ్చా మాత్రం అవిద్య గురించి బాబా సపరేట్గా ఒక మురళి అని నడిపారు. అది పరమాత్మ యూనివర్సిటీలో అప్లోడ్ అయి ఉంది. ఆ వీడియో గనక చూస్తే ఈ ఇచ్చా మాత్రం అవిద్య గురించి బాబా ఏ మురళి అయితే చెప్పారో అదంతా వివరంగా అర్థమవుతుంది. తర్వాత రెండవ పాయింట్, పరస్పరము కలిసి పరచింతన చేయరాదు. అంతర్ముఖులై ఎంత సమయం బాబా స్మృతిలో ఉన్నాము, లోపల జ్ఞాన మంతనము జరుగుతోందా అని స్వయాన్ని పరిశీలించుకోవాలి అంటారు. పరస్పరం కలిపి పరచింతన చేయరాదు అంటున్నారు. ఈరోజు మురళిలో దానికి సంబంధించి బాబా వాడిన ఇంకొక పదము లోకాభిరామాయణం, అంటే వాళ్ళ గురించి వీళ్ళ గురించి చర్చలు జరుపుకోవడం. సో ఇది కూడా ధారణ చేయాల్సిన ముఖ్యమైన పాయింట్. విద్యాలయంలో ఎప్పుడు చూసినా పరచింతన, వాళ్ళు ఇలా చేశారు, వీళ్ళు ఇలా చేశారు, బాబా మురళిలో ఇలా చెప్పారు, మురళికి వ్యతిరేకంగా బయట జరుగుతోంది. మురళికి వ్యతిరేకంగా ఏదైనా జరుగుతుందంటే బాబా ప్రతిరోజు మురళిలో చెప్తూనే ఉన్నారు, శిక్షలు అనుభవిస్తారు, మీరు పడ్డారన్న విషయం మీకు తెలియదు, శ్రీమతానికి విరుద్ధంగా వెళ్ళొ వెళితే ఏం జరుగుతుందా అని చెప్పినప్పుడు ఎవరో శ్రీమతాన్ని ఉల్లంఘిస్తే మనం అలజడి చెందాల్సిన అవసరం లేదు. మనం అలజడి చెందుతున్నామంటే మన స్థితే సరిగా లేదని అర్థం.
బాబా ప్రతి విషయంలో స్థిరంగా ఉండాలి అన్నారు. నిన్నటి మురళిలో డ్రామాలో ఎవరి పాత్ర వాళ్ళు అభినయిస్తున్నారంటే వాళ్ళ సంస్కారాలకు తగ్గట్టు వాళ్ళు ప్రవర్తిస్తూ ఉంటారు. సో బాబా మురళిలో శాంతితోటి వ్యవహరించమంటే ఎవరైనా క్రోధంతో వ్యవహరిస్తే అందులో మనం అలజడి చెందాల్సింది ఏముంది? సో ఎలాగూ వాళ్ళు కోపంతో వ్యవహరిస్తున్నారు, మనం ఎలాగూ అలజడి చెందుతున్నాము. సో అందరము శ్రీమతాన్ని ఉల్లంఘించాం కదా, మరి ఇంకా ఒకరిని తప్పు పట్టడంలో ఇంకా అర్థమేముంది? సో కాబట్టి ఎవరు ఎలా ఉన్నా కానీ మనము బాబా శ్రీమతానికి అనుసారంగా శాంతితోటే వ్యవహరించాలి. సో ఎవరు శ్రీమతాన్ని ఉల్లంఘించినా మనం దాన్ని చూసి అలజడి చెంది మీరు అలా ఎందుకు చేస్తున్నారు, ఇలా ఎందుకు చేస్తున్నారు అని ప్రశ్నలు కూడా వేసుకోవద్దు. సో దాని గురించే బాబా ఈరోజు వరదానం కూడా ఇచ్చారు. సో ఇక్కడ పరచింతన చేయరాదని ముఖ్యమైన ధారణ కొరకు పాయింట్. సో ఈరోజు మురళి విన్న తర్వాత రోజంతా గమనం ఉంచుకోవాలి. బాబా ఈరోజు చెప్పినట్టు స్వయంపై గమనం ఉంచుకోవాలి. పరచింతన వచ్చింది అని అంటేనే వెంటనే నేను ఆత్మని పవిత్ర స్వరూపాన్ని అని చెప్పి ఆలోచనని మార్చాలి. మళ్ళీ వచ్చే ఆలోచనలు, సో మళ్ళీ వెంటనే నేను ఆత్మని పవిత్ర స్వరూపాన్ని, ఆత్మకు సంబంధించినది ఏదైనా చేసి సంకల్పాలని వర్తమానంలోకి తీసుకురావాలి. ఆ తర్వాత ఎవరైనా మనకు పరుల గురించి నిందలు ఇవన్నీ చెప్తూ ఉంటే కూడా సంబంధాలు చెడిపోతాయని చెప్పి బలవంతంగా కూర్చుని వినాల్సిన అవసరం లేదు. సర్వ సంబంధాలు పరమాత్మతో జోడించి ఉంటాం కాబట్టి నిదానంగానే చెప్పండి. పరచింతనలో మనము సమయాన్ని వ్యర్థం చేసుకోవద్దని. అందుకే ఇక్కడ అంతర్ముఖులై ఎంత సమయము బాబా స్మృతిలో ఉన్నాము, లోపల జ్ఞానమంతన జరుగుతోందా అని స్వయాన్ని పరిశీలించుకోవాలి అంటాడు. సో ఇవన్నీ ఏంటంటే ఆ రాజకుటుంబాల్లోకి రావాలంటే చేయాల్సిన విషయం. సో ఆ పదవులు మాకొద్దు, నడిచేది నడవనివ్వండి, పరచింతన చేస్తుంటేనే మంచి టైంపాస్ అవుతుంది అని అంటే ఇంకా బాబా చేయగలిగింది కూడా ఏమీ లేదు. కానీ సద్గురువుగా మాత్రం ఆ విషయానికి సంబంధించి వరదానం అయితే ఇస్తున్నారు ఈరోజు. సో ఈరోజు వరదానం ఏంటంటే బిందు రూపంలో స్థితమై ఉండి ఇతరులకు కూడా డ్రామా బిందు అనే స్మృతినిప్పించే విఘ్న వినాశక భవ. సో ఇక్కడ ముఖ్యంగా ఎవరికైనా ప్రశ్నలు వస్తుంటే దా అటువంటి సమయంలో బిందు పెట్టాలా అంటున్నారు బాబా. సో వివరణ ఏమిస్తున్నారంటే ఏ పిల్లలైతే ఏ విషయంలోనూ ప్రశ్నార్థకం ఉంచరో, అంటే ఏ విషయంలో కూడా వాళ్ళకి ప్రశ్నలు రావో, సదా బిందు రూపంలో అంటే ఫుల్ స్టాప్ అంటే క్వశ్చన్ మార్క్ కాకుండా ఫుల్ స్టాప్ అంటే బిందు రూపంలో స్థితమై ఉండి ప్రతి కార్యంలో ఇతరులకు కూడా డ్రామా బిందు అనే స్మృతిని ఇప్పిస్తారో వారినే విఘ్న వినాశకులని అంటారంటాడు.
సో వరదానాన్ని తీసుకుని పవిత్ర ఏదైతే ఈ యోగ స్థితి ఉందో ఆ యోగ స్థితిలో ఈ వరదానాన్ని తీసుకుని ఇంకా ఈ నిమిషం నుంచి ప్రశ్నలు వేసుకోవడం ఆపేయాలి. ముఖ్యంగా వ్యక్తులు పరిస్థితుల పట్ల ప్రశ్నలు వేసుకోవడం ఆపేసి ఫుల్ స్టాప్ పెట్టేయగలగాలి. ఆ ఫుల్ స్టాప్ కనుక పెట్టేయగలిగితే ఆ తర్వాత ఇంకా ఏ విఘ్నాలు అంటే అబ్స్టాకిల్స్ ఏవి వచ్చినా కానీ వాటిని వినాశనం చేయగలుగుతాం. అలా చెయ్యకుండా మనం గనక ప్రశ్నలు వేసుకుంటూ పోతే మన జీవితంలో మనమే విఘ్నాలను ఉత్పన్నం చేస్తూ ఉంటాం. మామూలుగా అలా విఘ్నాలు ఉత్పన్నం చేసుకుంటూ పోయే మనం ఆగిపోయి ఉన్నాం. ఇక్కడ సద్గురువుగా వరదానం ఇచ్చిన తర్వాత ఇంకా దాన్ని తీసుకుని ఇంకా ప్రశ్నలు వేసుకోవడం ఆపేయాలి. ఎందుకంటే మన జ్ఞానం తెలుసు. సో సమాధాన స్వరూపాలు సత్యయుగానికి, ప్రశ్నలు వేసుకునేవాళ్ళు త్రేతాయుగానికి వెళ్తారు. సో నాకు ఏం భాగ్యం కావాలి అని చెప్పి ముందు మనల్ని మనం నిర్ణయించుకోవాలి. నేను ఇంతకు సత్యయుగం నుంచి శ్రేష్ఠ భాగ్యాన్ని పొందాలా లేక మాయ చేతిలో ఓడిపోవాలా అని ఆలోచించి ఒకవేళ సత్యయుగానికి వెళ్ళాలనుకుంటే మాత్రము ప్రశ్నలు ఆపేసేయాలి. మనది మనం చూసుకోవాలి. స్వపరివర్తన సేవ. ఇంతకు మించి ఇంకా ఎవరిని ప్రశ్నించడానికి లేదు. మురళిలో జరుగుతున్న దానికి బయట జరుగుతున్న దానికి పోల్చడానికి లేదు. అంతగా చూడాలనిపిస్తే బ్రహ్మబాబాని చూడాలి. తర్వాత వారు ఇతరులను కూడా సమర్థంగా చేసి సఫలత గమ్యానికి సమీపంగా తీసుకొస్తారు. వారు హద్దు సఫల యొక్క ప్రాప్తిని చూసి సంతోషపడరు. వారు అనంతమైన సఫలతా మూర్తులుగా ఉంటారు. సదా ఏకరసంగా ఒక శ్రేష్టమైన స్థితిలో స్థితులై ఉంటారు. వారు తమ సఫలత యొక్క స్వస్థితి ద్వారా అసఫలతను కూడా పరివర్తన చేసేస్తారు అంటాడు. సో ఇక్కడ ముఖ్యమైన వరదానము నేను విఘ్న వినాశక ఆత్మనని చెప్పేసి యోగ స్థితిలో దీన్ని తీసుకుంటే ఈ వరదానాన్ని మన కార్య వ్యవహారాల్లో ఉపయోగించడం అన్నది సులువైపోతుంది. తర్వాత స్లోగన్, ఆశీర్వాదాలు ఇస్తూ ఆశీర్వాదాలు తీసుకుంటూ ఉంటే త్వరగా మాయాజీతులుగా అవుతారు అంటాడు. సో ఆశీర్వాదాలు ఇవ్వడం అంటే ఎక్కడ ఏం జరిగినా కానీ, ఇప్పుడు బాబా చెప్పినట్టు ఎక్కడ ఏది ప్రశ్నలు వచ్చినా కానీ వెంటనే మన యొక్క వరదానాలు వీటి ద్వారా కూడా బిందువులు అంటే విఘ్నాలనన్నింటినీ ఆపేస్తూ పోవచ్చు. అందుకే బిందు రూపం పెడితేనే మన నుంచి ఆశీర్వాదాలు వస్తాయి. ఎప్పుడైతే బిందు రూపం అనేది పోయి ప్రశ్నలు వచ్చేస్తే ఎవ్వరికి ఆశీర్వాదాలు ఇవ్వలేము. మన ప్రశ్నలు వేసిన తర్వాత ఎవ్వరూ మనకు ఆశీర్వాదాలు ఇవ్వరు. ప్రశ్న వేసిన తర్వాత ఖచ్చితంగా అవతల వాళ్ళ కోపం వస్తుంది. ఆ కోపంలో ఎవరూ మనకు ఆశీర్వాదాలు ఇవ్వరు, శాపనార్థాలే ఇస్తారు. అందుకే బిందు రూపంలో గనక ఉంటే మన నుంచి ఆశీర్వాదాలు వెలువడతాయి కాబట్టి అవతలి పక్క నుంచి కూడా మనకి ఆశీర్వాదాలు వస్తాయి. అలా వచ్చినప్పుడు మీరు మాయాజీతులుగా అయిపోతారంటున్నారు బాబా. ఓం శాంతి.